నాలుగు వెల్లుల్లి రెబ్బలు, దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు ఎండుమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి మిక్సీ జారీలోకి వేసుకోవాలి. జీలకర్ర వన్ స్పూన్, హాఫ్ స్పూన్ కల్లుప్పు వాడుతున్నాను. వీటన్నింటినీ మెత్తని పొడిలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక స్పూన్స్ శనగపప్పు తీసుకొని పావు గంట ముందు నానబెట్టానండి. చూడండి, ఈ విధంగా నానింది. ఇందులో నుండి వాటర్ తీసేసి పోపుకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి ఇలా సన్నగా చిన్నగా కట్ చేశాను. ఇప్పుడు ఒక ఆనియన్ ఈ విధంగా చిన్నగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు శనగపప్పును యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మినపప్పు. ఇప్పుడు అన్నింటినీ వేయించుకోవాలి. కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నింటినీ వేయించుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టి వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. వన్ కప్ బూడిద గుమ్మడికాయ ముక్కలు ఈ విధంగా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. వీటిలోకి యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కవర్ చేసుకోవాలి. ఒక three to five minutes cover చేసుకుంటే సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి మిక్సీకి వేసానండి. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకొని చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మసాలా అంతా గుమ్మడికాయ ముక్కలకి పట్టే విధంగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకోవాలి.
మిక్సీ జార్లో వేసుకొని హాఫ్ కప్ పెరుగుని మిక్సీ జార్లో వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి. చూడండి, పెరుగు ఈ విధంగా ఉండాలండి. ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామా. ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక తయారు చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఓకేనండి, రెడీ అయింది. దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఓకేనండి, రెడీ అయింది సమ్మర్ స్పెషల్ బూడిద గుమ్మడికాయ కర్రీ. ఎంతో టేస్టీగా ఎంతో హెల్తీగా రెడీ అయిందండి. ఈ పద్ధతిలో చేసుకుంటే పోషకాలు ఏమీ తగ్గకుండా ఉంటాయండి. సమ్మర్లో వేసవి తాపాన్ని తట్టుకోవడానికి బూడిద గుమ్మడికాయ చాలా ఉపయోగపడుతుందండి. బూడిద గుమ్మడికాయ తినడం వల్ల చాలా చలువ చేస్తుంది. ఈ బూడిద గుమ్మడికాయని కర్రీగానైనా లేదా జ్యూస్గానైనా తీసుకోవచ్చండి. ఓకేనండి, ఎంతో చలువ చేసే బూడిద గుమ్మడికాయ కర్రీ రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.